నమస్తే అన్న.
నమస్తే అండి.
వ్యవసాయమే చేస్తారా మీరు కూడా?
ఆ! వ్యవసాయం అంటే నేను చదువుకున్నాను.
ఎన్ని ఎకరాలు ఉంది?
అంతకుముందు జాబ్ చేశాను.
ఏం జాబ్ చేస్తుండే అన్న ముందు?
మళ్ళీ ఆన్‌లైన్ మార్కెటింగ్ జాబ్ చేశాను.
Online marketing. ఇప్పుడు?
హాస్పిటల్‌లో కూడా ఆరోగ్యశ్రీ ఇన్సూరెన్స్ డిపార్ట్మెంట్‌లో కూడా చేశాను. ఇప్పుడు ప్రస్తుతానికి వ్యవసాయం చేస్తున్నాను.
వ్యవసాయం చేస్తున్నారు.
అవన్నీ మానేసి వ్యవసాయం చేస్తున్నాను.
ఎందుకు వ్యవసాయం చేస్తున్నారు మళ్ళీ?
అంటే నాకు వ్యవసాయం పరంగా ఇంట్రెస్ట్ ఉండింది. అది మానేసానన్ని.
ఎందుకంటే చాలా వరకు గతంలో చూస్తే వలస పోయేవాళ్ళు కదా ఊర్ల నుంచి.
అవును.
ఇప్పుడు ఆ పరిస్థితి కనిపిస్తుందా మళ్ళీ మనకి?
అంటే ఓన్‌గా మనది మనం చేసుకుందాం అన్న ఉద్దేశంతోని మా పేరెంట్స్ కూడా వ్యవసాయమే చేశారు స్టార్టింగ్ నుంచి. మా పేరెంట్స్ అంతకుముందు వాళ్ళు కూడా చేశారు. సో, ఇప్పుడు నేను కూడా ఇదే చేద్దామని ఓన్‌గా మాది మేమే చేసుకుంటున్నాం. ఒకరి మీద డిపెండ్ కాకుండా.
మీది మీరు చేసుకుంటున్నారు.
ఆ! అట్లా.
4 ఎకరాలు ఉందా? ఎన్ని ఎకరాలు ఉంది?
3.5 ఎకరాలుంది.
3.5. రైతు బంధు వస్తుందన్న మీకు?
అంటే ప్రస్తుతానికి నాన్న పేరు మీద ఉంది. అమ్మ పేరు మీద, నాన్న పేరు మీద వాళ్ళకే పడుతున్నాయి.
వాళ్ళకే పడుతుంది.
మాకు పంచిచ్చారు.
ఇంకెవరి పేరు పైన ఎవరి
మాకు పంచిచ్చారు. బట్ వాళ్ళకే పడుతున్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి.
వాళ్ళ పేరు పైన ఉంది కాబట్టి వాళ్ళకే పడుతుంది.
ఆ! వాళ్ళకే పడుతున్నాయి.
సో అన్న కేసీఆర్ పరిపాలన ఎట్లా అనిపిస్తుంది అన్న మీకు?
ఇంకా మా పేరు మీదకి ఎక్కించుకోలేదు. పర్లేదు. 2 టర్మ్స్ నుంచి బాగా చేస్తున్నాడు.
2 సార్లు గెలిచిండు.
ఆ! బాగా చేస్తున్నాడు.
మళ్ళీ ఈసారి మూడోసారి గెలుస్తారనుకుంటున్నారా?
కరెంట్ పరంగా ఇప్పుడు వ్యవసాయ పరంగా అన్నీ అంటే ఇదివరకు ఎప్పుడొస్తదో తెలవదు. ఎప్పుడు పోయేదో తెలవదు కరెంటు. సో, ఇప్పుడు డే టైమ్‌లో ఇస్తున్నాడు. నైట్ టైమ్‌లో ఇస్తున్నాడు. 24 అవర్స్ కరెంట్ అంతకుముందు ఇచ్చాడు. ఇప్పుడు కూడా మేము అనుకూలంగా మా టైంకు తగ్గట్టు మేము వెళ్ళి పొలం పనులు చేసుకుంటున్నాము. విద్యుత్తు టైంకు ఉంటుంది మాకు. హ్మ్.
మంచిగా అనిపిస్తుందా మన కేసీఆర్ పరిపాలన?
ఆ! బానే చేస్తున్నాడు.
గెలుస్తాడు అనుకుంటున్నారా మరి?
రైతు బంధు అయినా, వ్యవసాయం పరంగానైనా లేకపోతే ఇంకా ఓవరాల్‌గా అన్నీ ప్రతి ఒక్కటి బానే ఉన్నాయి.
మరి ఈసారి మూడోసారి గెలుస్తారనుకుంటున్నారా అన్న మరి?
అంటే బానే చేస్తున్నాడు. ఈసారి కూడా థర్డ్ టైమ్ కూడా వస్తాడనే హోప్ ఉంది.
హోప్ అయితే ఉంది.
హ్మ్.
సో ఇక్కడ మీ ఎమ్మెల్యే పనితీరు ఎట్లుందన్న ధర్మారెడ్డిది?
ఎమ్మెల్యే కూడా బానే చేస్తున్నాడు.
ఇప్పటివరకు ఏమేం చేసిండు? ఇది మీ గ్రామం ఆదర్శ గ్రామం అంట కదా.
ఆ! రోడ్లు హ్మ్. అవును. అంటే మాకప్పుడు కేసీఆర్ ఫస్ట్ టైమ్ వచ్చినప్పుడు ఇక్కడ ఇది గ్రామజ్యోతి కార్యక్రమం ఇక్కడ నుంచే స్టార్ట్ చేసిండు.
ఏమేం చేసినారన్న ఇక్కడ?
అప్పుడు వచ్చినప్పుడు 10 కోట్లు 10 కోట్లు కేటాయించిండు.
గ్రామజ్యోతి.
దాని ద్వారా మాకు ఊర్లో డెవలప్‌మెంట్ కూడా బాగా జరిగింది.
ఏమేం జరిగిందన్న?
రోడ్లు సీసీ రోడ్ ఏసాము కొత్తగా.
ఏమేం చేసినారు?
పెద్దగా ప్రతి వీధులలో కూడా సీసీ రోడ్లు పడ్డాయి.
గల్లీ గల్లీకి సీసీ రోడ్ ఉందా లేకపోతే మెయిన్ మెయిన్ రోడ్లు మాత్రం ఉన్నాయా?
మెయిన్ రోడ్‌లో కూడా సింగిల్ రోడ్ ఉండే ఇదివరకు. ఇప్పుడు డబుల్ రోడ్ పెద్దగా పడింది. సీసీ రోడ్ కూడా పెద్దగా పడింది.
లైట్స్
కరెంటు లైట్ కూడా పెద్ద లైన్ వచ్చింది. అన్ని పోల్స్ అన్ని పెద్ద లైన్స్ వచ్చినాయి. అంతకుముందు చిన్న చిన్న పోల్లు ఉండే, కొంచెం అవి హెవీ వెహికల్స్ వచ్చినప్పుడు వాటికి వైర్లు ఇట్లా తాగుతుండే. ఇప్పుడు పెద్ద లైన్ కూడా వచ్చింది. దాని ద్వారా ఇబ్బంది లేకుండా ఉందండి.
వాటర్ ప్రాబ్లం ఏమైనా ఉందా అన్న ఇక్కడ?
వాటర్ ప్రాబ్లం కూడా మాకు స్టార్టింగ్ నుంచి ఏం లేదు.
స్టార్టింగ్ నుంచి ఏం లేదు. అంటే 10 సంవత్సరాల క్రితం కూడా ఏం వాటర్ ప్రాబ్లం ఏం లేకుండానా?
వాటర్ ట్యాంక్ అంతకుముందు కూడా ఏం లేదండి.
ఇప్పుడైతే మళ్ళీ 24 అవర్స్ వస్తున్నాయి కదా వాటర్.
అంటే ఇప్పుడు మళ్ళీ వాటర్ ఫెసిలిటీ కూడా ప్రతి గ్రామానికి కూడా ఇంటింటికి నల్లా అని చెప్పి పెట్టారు.
అవును.
మా దగ్గరనైతే అంతకుముందు నుంచే మాకు వాటర్ ప్రాబ్లం ఏం లేదు.
ఏం లేదు.
కానీ వేరే దగ్గర చాలా ప్లేస్లలో ఉంది.
అవును.
నేను అబ్జర్వ్ చేశాను. నేను హైదరాబాద్లో ఉన్నప్పుడైనా వరంగల్లో చూసిన చాలా కాలనీలలో చాలా ఇబ్బంది పడ్డారు వాళ్ళు. కానీ ఇప్పుడు ఇంటింటికి నల్లా పెట్టడం వల్ల వాటర్ ఫెసిలిటీ ప్రతి ఒక్కరికి వచ్చింది,
Thank you అన్న.
ఇబ్బంది లేకుండా.